Hi friends, welcome back to Design Your Goal YouTube channel. మనం ఈ వీడియోలో అన్నధాత సుఖీభవ పథకం గురించి ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఈ పథకం పేరుని ఇంతకుముందు లాస్ట్ గవర్నమెంట్ Rythu Bharosa కిందకైతే అమలు చేస్తూ ఉండేది. ఇప్పుడు ఆ పథకం పేరుని అన్నధాత సుఖీభవ కిందకి మార్చడం అయితే జరిగింది. ఇంకా ఈ వీడియోలో చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తున్న సూపర్ సిక్స్ హామీలలో అత్యంత కీలకమైన అన్నధాత సుఖీభవ పథకం ఒకటి. ఈ పథకం కింద రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు అధికారులు అయితే కసరత్తు అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. గత ప్రభుత్వం హయాంలో అమలైన రైతు భరోసాకు బదులుగా అన్నధాత సుఖీభవ పేరుతో ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం అమలుకు అయితే సిద్ధమవుతోంది. రానున్న ఖరీఫ్ సీజన్కు ముందే రైతులకు పెట్టుబడి సాయంగా నగదు బదిలీ చేయడానికి అవసరమైన ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన పథకం కింద అందజేస్తున్న ఆరు వేలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు మొత్తం రెండు వేలు మూడు విడతల్లో అయితే పంపిణీ చేయనుంది. ఈ పెట్టుబడి సాయం పొందాలంటే రైతులు విధిగా ఆధార్ నెంబర్, భూములకు సంబంధించిన వన్ బి పత్రాలు సమర్పించాలని వ్యవసాయ అధికారులు అయితే చెబుతున్నారు. చాలామంది భూములు కలిగిన రైతులు దూర ప్రాంతాల్లో నివాసం అయితే ఉండడం జరుగుతుంది. భూములున్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఆధార్, వన్ బి పత్రాలు అయితే అందజేయాల్సి ఉంది. ఈ విధంగా భూములున్న గ్రామాల్లో లేని రైతులు జిల్లా వ్యాప్తంగా ఇరవై రెండు వేల మంది ఉన్నట్లు అధికారులు అయితే తెలపడం జరిగింది. వీరంతా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి పత్రాలు సమర్పించకపోతే అన్నధాత సుఖీభవ పథకం కిందకి పెట్టుబడి సాయం మంజూరయ్యే అవకాశం అయితే లేదు. ఈ అన్నధాత సుఖీభవ పథకం కింద అర్హులైన వారిని ఎంపిక చేయడానికి గ్రామస్థాయి వ్యవసాయ సహాయకులు పరిశీలన అయితే చేపడుతున్నారు. భూములున్న గ్రామాల్లో రైతులు కనిపించకపోవడంతో లేరనైతే భావించడం జరుగుతుంది. రైతులకు సంబంధించిన భూమి పత్రమైన వన్ బి, గుర్తింపు పత్రమైన ఆధార్ కార్డులను స్థానిక రైతు సేవా కేంద్రాలకు అందజేయాల్సి అయితే ఉంది. ఈ పత్రాలు ఇవ్వని వారిని అనర్హులుగా పరిగణించే అవకాశం ఉంది. జిల్లాలో ఈ విధంగా ఇరవై రెండు వేల మంది రైతులు ఎక్కడెక్కడో ఉన్నారు. భూములున్న గ్రామాల్లో వారు లేకపోవడంతో కనిపించడం లేదని భావిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. జిల్లాలో ఇంతవరకు అన్నదాత సుఖీభవ పథకంకు అర్హులైన వారు లక్షా యాభై వేల మంది. స్థానికంగా లేని రైతులు కూడా ఆయా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి పత్రాలు సమర్పిస్తేనే లబ్ధిదారుల సంఖ్య పెరిగే అవకాశం అయితే ఉంది. ఈ ఖరీఫ్ సీజన్ ప్రారంభం కానున్న జూన్లో రైతులకు ఈ పెట్టుబడి సాయం కింద నగదు బదిలీ చేయడానికి అధికారులైతే సన్నాహాలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అందజేసే రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం అందించే మొదటి విడత సాయం ఐదు వేల రూపాయలు రైతు ఖాతాల్లో అయితే జమ చేయనున్నారు.
ఖరీఫ్ సీజన్లో రైతులకు వ్యవసాయ పెట్టుబడులకు పెట్టుబడి సాయం కింద నగదును పంపిణీ అయితే చేయనున్నారు. ఒక కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురు రైతులున్న ఒకరికి మాత్రమే అన్నధాత సుఖీభవ పథకం కింద పెట్టుబడి సాయం అందించనున్నారు. ఒక్కో కుటుంబంలో తల్లిదండ్రులతో పాటు పిల్లలు పేరిట కూడా భూములు ఉండే అవకాశం అయితే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆ కుటుంబానికి పెట్టుబడి సాయం పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. గత ప్రభుత్వ హయాంలో ఒక ఇంట్లో ఎంతమంది రైతులు ఉన్నా Rythu Bharosa కింద నగదు బదిలీ అయితే జరిగింది. అయితే ప్రస్తుత ప్రభుత్వం కుటుంబంలో ఒకరికి మాత్రమే అన్నధాత సుఖీభవ పథకం వర్తింపజేసే పనిలో నిమగ్నమైంది. ఈ మేరకు అధికారులు కూడా కసరత్తు అయితే చేస్తున్నారు. ఏ గ్రామంలో భూమి ఉందో ఆ గ్రామ రైతు సేవా కేంద్రానికి విధిగా రైతు వెళ్లి వన్ బి పత్రాలు, ఆధార్ పత్రాలు అయితే అందజేయాల్సి ఉంది. జిల్లా వ్యాప్తంగా అన్ని రైతు సేవా కేంద్రాల పరిధిలోని రైతులు పరిశీలన అయితే జరుగుతుంది. భూమి ఒక చోట, రైతు మరో చోట నివాసం ఉంటే తప్పనిసరిగా భూమి ఉన్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళాలి. ఆధార్, వన్ బి పత్రాలు సమర్పించాలి. లేకపోతే ఈ అన్నధాత సుఖీభవ పథకం కింద పెట్టుబడి సాయం మంజూరైతే కాదు. ఎవరైతే రైతులు ఈ అన్నధాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకానికి ఎవరైతే రిజిస్టర్ చేసుకొని ఉన్నారో వాళ్ళు ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడైతే తెలుసుకుందాం. మీ యొక్క మొబైల్ ఫోన్ లేదా మీ యొక్క పీసీ లేదా ల్యాప్టాప్స్లో మీ ఏదైనా బ్రౌజర్ ఓపెన్ చేసుకొని సెర్చ్ బార్ దగ్గర Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా హోమ్ పేజ్ అయితే ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ చూసినట్టయితే నో your status అని కనిపిస్తుంది కదా, లేదా ఇక్కడ కనిపిస్తున్న ఎల్లో కలర్లో చెక్ స్టేటస్ అని కనిపిస్తుంది కదా, వీటిపైన అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఆధార్ నెంబర్ అలాగే ఇక్కడ క్యాప్చర్ అయితే ఎంటర్ చేయమని అయితే అడుగుతుంది. ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అలాగే ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చాని ఎంటర్ చేసి క్యాప్చాని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ దగ్గర అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్, మీ యొక్క నేము, మీ ఫాదర్ నేమ్, అలాగే మీ డిస్ట్రిక్ట్, అలాగే మీ యొక్క మండల్, అలాగే ఇక్కడ మీ యొక్క స్టేటస్ అప్రూవ్ అయిందో లేదో అన్నది ఇక్కడ అయితే కనిపించడం అయితే జరుగుతుంది. నేనైతే ఇక్కడ అప్లై చేసుకొని ఇక్కడ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కూడా అప్రూవ్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా అప్రూవ్ అనే స్టేటస్ కనిపించిన తర్వాత మాత్రమే మీకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రాయితీలు అయితే లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు అన్ని డీటెయిల్స్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye.